అనకాపల్లి జిల్లా ఎస్సెన్షియా ఫార్మా కంపెనీ ప్రమాదంలో మృతి చెందిన వారి సంఖ్య పదిహేడుకు చేరింది ఘటనలో గాయపడ్డ బాధితులకు విశాఖలోని ప్రభుత్వ ప్రైవేట్ ఆసుపత్రుల్లో చికిత్స కొనసాగుతోంది మృతుల కుటుంబాలకు కోటి రూపాయలు తీవ్రంగా గాయపడ్డ వారికి యాభై లక్షలు స్వల్ప గాయాలైన వారికి పాతిక లక్షల పరిహారం ప్రకటించింది ప్రభుత్వం మరోవైపు కంపెనీలో రియాక్టర్ పేలడం వల్ల కాదని సాల్వెంట్ లీక్ అవ్వడం వల్లే ప్రమాదం జరిగిందని ఫ్యాక్టరీస్ విభాగం ప్రభుత్వానికి నివేదిక అందించింది రియాక్టర్లు బాయిలర్ల పేలుడు వల్లే పారిశ్రామిక ప్రమాదాలు జరుగుతుంటాయి కానీ తొలిసారిగా వేపర్ క్రౌడ్ ఎక్స్ప్లోజన్ జరిగింది ఇదే అంశంపై ఏపీసీఎం చంద్రబాబు మాట్లాడుతున్నారు లైవ్ లో చూద్దాం ఎక్కువగా ఉన్నాయి అవి కొద్దిగా నామినల్ ఇంజురీస్ కానీ కొంచెం సీరియస్ ఇంజురీస్ కానీ ఉన్నాయి ఏదైతే చెస్ట్ బోన్ ఒకటి బ్రేక్ కావడం ఇలాంటి సంఘటన కూడా ఉన్నాయి నేను వస్తానే ముందు వాళ్ళ దగ్గరికి వెళ్ళాను ఏదైతే ఫస్ట్ నేను వెళ్ళింది సీరియస్గా ఉండే వాళ్ళందరినీ పరామర్శించాను ఆ తర్వాత హాస్పిటల్కి వెళ్ళి కేజీహెచ్కి వెళ్ళి ఎవరైతే హాస్పిటల్లో డెడ్ బాడీస్ అన్ని పోస్ట్మార్టంకి వచ్చి కుటుంబ సభ్యులు బాధితులు వచ్చారు వాళ్ళని పరామర్శించాను ఓదార్చాను కానీ కొన్ని కొన్ని సంఘటనలు చూస్తే చాలా బాధేస్తుంది నాలుగు నెలల ప్రెగ్నెంటు లేకుంటే ఒక బాబు కూడా రెండేళ్ళు కూడా కాలేదు మ్యారేజ్ అయ్యి అతను చనిపోయి ఆ అమ్మాయిని చూస్తే చాలా బాధేస్తుంది ఇలాంటి సంఘటనలు చాలా సంఘటనలు ఒక హృదయ విధారకమైన సంఘటన జరిగాయి అవి చూసిన తర్వాత వాళ్ళందరితో మాట్లాడే ఒక భరోసా ఇచ్చాం భరోసా ఇచ్చి మొత్తం అనౌన్స్మెంట్ కూడా మీరు ఒకసారి చూస్తే బాధితులందరికీ చనిపోయిన వాళ్ళందరికీ ఒక కోటి రూపాయలు ఆర్థిక సహాయం చేయడం సీరియస్గా ఇంజూరీ అయిన వాళ్ళకి యాభై లక్షలు ఇవ్వడం లైట్ ఇంజురీస్ ఉంటే అలాంటి వాళ్ళకు కూడా ఇరవై లక్షలు ఇవ్వడం ఈ మూడు కేటగిరీస్ కింద అనౌన్స్ చేశాం ఈరోజే ఎవరైతే చనిపోయారో వాళ్ళందరికీ చెక్కలు కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తారు వాళ్ళు కూడా ఇమీడియట్గా డిస్ట్రిబ్యూట్ చేయమని ఆదేశాలు ఇచ్చాను అవి కూడా ఇమీడియట్గా ఇస్తాం అయితే మనం ఆర్థిక సహాయం చేయొచ్చు కానీ కుటుంబాల తేలేం ఆ కుటుంబానికి ఎవరైతే ఆధారంగా ఉంటారో ఎవరైతే ఆ కుటుంబానికి ఒక సెక్యూరిటీగా ఉంటారో వాళ్ళ మన త్యాలేయం అది జీవితాంతం తీరని లోటు ఒక పక్క ఇండస్ట్రీస్ రావాలి కానీ రెండో పక్కన కూడా సేఫ్టీకి కూడా అంతే ప్రాధాన్యత ఇవ్వాలి ఆ విషయాలు కూడా నేను వచ్చినప్పుడు మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇక్కడ ఫార్మా కంపెనీలు మీరు చూస్తే వేపర్ క్లౌడ్ ఎక్స్ప్లోషన్ దీంతో మొత్తం అక్కడ ఉండే ముందుగానే ఇది ఇన్ఫ్లేమబుల్ అది సరిగా మేనేజ్ చేయకుండా కానీ కారణాలు ఏమైనా కావచ్చు జస్టిఫికేషన్ ఉండొచ్చు జస్టిఫికేషన్ లేకపోవచ్చు కానీ ప్రాపర్ ఎస్ఓపీ ఫాలో కాలేదనేది క్లారిటీ ఎవరైనా సరే ప్రాపర్ ఎస్ఓపీ ఫాలో అయితే ఈ ప్రాబ్లం వచ్చేది కాదు ఈరోజు మనం ఇక్కడ చూస్తే టోటల్గా ఇక్కడికి వచ్చినప్పుడు ఎవరైనా సరే ప్రాపర్ ఎస్ఓపి ఫాలో అయితే ఈ ప్రాబ్లం వచ్చేది కాదు